హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం స్ట్రీట్ స్టైల్లో మంచి మిర్చి బజ్జీ చేసుకుందాం. సూపర్గా ఉంటుంది. క్యారెట్, కొత్తిమీర అన్నీ వేసి అసలు స్టఫింగ్ చేసి అందులో చాలా సూపర్ అంటే సూపరు. మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. దీని రెసిపీ ఎలా ఉంటుందంటే చాలా ఈజీ, హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది. మనం అన్నీ రెడీ చేసుకుంటే హాఫ్ అన్ అవర్లో వేడివేడి మిర్చి బజ్జీ చాలా కమ్మగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ శనగపిండి తీసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే అందులో కొంచెం కారం, తర్వాత దానిలో కొంచెం ధనియాల పొడి, మొత్తం తినే సోడా అన్నీ వేసుకోవాలి. కొంచెం అలాగ వాము జల్లుకోవాలి, వాముతోనే మంచి టేస్ట్ వచ్చేస్తుంది. కొంచెం తినే సోడా చిటికెడు వేసుకోవాలి. మొత్తం ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసి కొంచెం లైట్గా వాటర్ చూసుకుంటుండండి, మరీ లూజ్ ఉంటే బాగుండదు, మీకు తెలియదని కాదు చెప్తున్నాను. ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఫస్ట్ స్టఫింగ్ చూసుకుందాం. క్యారెట్, ఆనియన్స్, నెక్స్ట్ ఏంటంటే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర మంచి టేస్ట్ వస్తుంది, కొత్తిమీర జల్లుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం చాట్ మసాలా వేస్తేనే టేస్ట్ చాలా సూపర్గా వస్తుంది. చాట్ మసాలా వేసి కొంచెం తగిన సాల్ట్ వేసుకొని, మనకి ఆల్రెడీ బజ్జీలు వేసాం కదా, ఇది కూడా చూసుకొని వేసుకోండి. కారం, ఉప్పు తగ్గించేసుకోండి. ఎందుకంటే మిర్చి బజ్జీలో మనం ఆ పిండిలో కలిపాం కదా, అలా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ మిర్చిని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని చూసారా, మధ్యలో మనం కట్ చేసాము, ఎందుకంటే చాలా పెద్ద సైజు ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఇలా ఆఫ్ చేస్తేనే ఎంత పెద్ద బజ్జీలు వచ్చినాయో చూడండి. అదే మనం ఫుల్ వేసామంటే ఒక్క బజ్జీ తింటే కడుపు నిండిపోద్ది. ఇలా మొత్తం అన్ని పిండిలోని ఫుల్గా ముంచి అలా వేసేయాలి నూనెలో. ఎంతోసేపు అవ్వదు ఫ్రెండ్స్, హాఫ్ అన్ అవర్లో. పిల్లలు స్కూల్ యూనిఫామ్ ఇప్పేలోపు మనం రెడీ చేసి పెట్టేవచ్చు వాళ్ళకి స్నాక్ ఐటెం కింద. నెక్స్ట్ ఏంటంటే ఈ మిర్చి బజ్జీ అస్సలు కారం ఉండదండి, మిర్చితోనే తినేవచ్చు పిల్లలు కూడా, అస్సలు కారం ఉండదు. అందుకే మనం కారం కావాలంటే కొంచెం కారపొడి కలిపేటప్పుడే కొంచెం ఎక్కువ కలుపుకోవాలి, ఘాటు కావాలంటే. జస్ట్ అంతే. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగున్నాయో, హాఫ్ బజ్జీ వేస్తేనే అలా వచ్చింది. ఇప్పుడు దీన్ని మధ్యలో కట్ చేసుకొని మనం రెడీ చేసుకున్న స్టఫ్ ఉంది కదండి, ఆ స్టఫింగ్ అందులో క్యారెట్, ఆనియన్, కొత్తిమీర అన్నీ కలుపుకున్నాం కదా, చాట్ మసాలా అవన్నీ.